మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ఊత్కూర చౌరస్తా జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించి మాజీ మంత్రులు కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మల దహనం చేసి నిరసన తెలిపిన కాంగ్రెస్ నాయకులు. ప్రస్తుతం జరుగుతున్న శాసనసభ సమావేశాల్లో స్పీకర్ ప్రసాద్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన భారాస మాజీ మంత్రులు కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డిల దిష్టిబొమ్మలు దహనం చేసి నిరసన తెలిపారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనులు చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు నోటికి వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. దళిత బిడ్డ అయిన స్పీకర్ గడ్డం ప్రసాద్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు కాబట్టి దీనికి నిరసనగా మంత్రుల దిష్టిబొమ్మలు దహనం చేశామని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే వారిపై మో రిపీట్ భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు పునరావృతం అయితే వారిపై మాలలు అందరూ కలిసి దాడులు కూడా చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ఇబ్బంది అయినా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతుందని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని వారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, పో leader Chella Nagabhushanam, R T A number Ankit Srinivas, Congress block Congress అధ్యక్షుడు నలిమెల రాజు, కాంగ్రెస్ నాయకులు రామ్దేని వెంకటేష్, రామ్దేని చిన్న వెంకటేష్, రాయలింగ్ సయ్యద్ అలీ, వెంకటస్వామిగౌడ, అన్నం చిన్నన్న, పోచన్న, మానేష్, సుధాకర్, సురేష్, నవాబ్ ఖాన్, గోపి చిన్న రమేష్, తోట రవి, అలాగే బాణాల రమేష్, ఆజీ, నయీం రాజు, అంబేద్కర్ సంఘ మండల అధ్యక్షుడు ముల్కల రామ్దాస్, మాల మహానాడు మండల అధ్యక్షులు గర్స రవీందర్, బైరం రవి, వేముల ప్రేమ్సాగర్, గుత్తికొండ శ్రీధర్, పెణం రాజన్న, మెనుముల శాంతికుమార్, దొంత నర్సయ్య, దేవి భీమయ్య, అసాది చిన్నయ్య, ప్రదీప్, రాజలింగు, కాంగ్రెస్ తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మీది వేరే, మాది వేరే. మాది కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా.
జగదీశ్వర్ రెడ్డి గారి సభ్యత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి సభ్యత్వం, జగదీశ్వర్ రెడ్డి సభ్యత్వం.
హీట్ బాగా అయింది. కొంచెం బ్యాక్ సైడ్.
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్. సురేఖమ్మ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై.
మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు, అలాగే డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు మండల్ ఉత్కూర్ చౌరస్తా చౌరస్తా వద్ద ఏదైతే మొన్న శాసనసభలో జగదీష్ రెడ్డి మా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా మేము ఈరోజు రాస్తారోకో చేసి వారి దిష్టి బొమ్మలు దహనం చేయడం జరుగుతుంది. ఈ సమా ఈ దహన కార్యక్రమానికి వచ్చేసిన ప్రజా పాలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం బీడ బీద బడుగు వర్గాలకు ఎంత చేతనిస్తుంది ప్రజలు చూస్తున్నారు. మరి అలాంటి ప్రభుత్వం మీద, అలాంటి స్పీకర్ మీద ఈరోజు జగదీష్ జగదీశ్వర్ రెడ్డి కేటీఆర్ గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిర్రో వారి వారు బేషరతుగా క్షమాపణ కోరాలి. లేకపోతే ప్రజా ప్రజా కోర్టులో వారికి శిక్ష తప్పదు. ఎందుకంటే వారికి వారి సభ్యత్వానికి రద్దు చేయాలని మేము కాంగ్రెస్ పార్టీతోని ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే మీకు ఏ గల్లీలో కూడా ఏ వాడాలో కూడా తిరగనివ్వమని మీ హెచ్చరిస్తూ ఈ అవకాశం.
పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మండల మరియు మున్సిపాలిటీ కార్యకర్తల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ ధర్నా ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ప్రజాపాలన జరుగుతుంటే ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం నిత్యం పరితపించేటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నిత్యం పోరాడుతూ అన్ని రకాల సౌకర్యాలు తీసుకొచ్చే విధంగా పథకాలు తీసుకొచ్చి ప్రజల చెంతకు తీసుకొచ్చే క్రమంలో మొన్న జరిగిన అసెంబ్లీలో దళిత బిడ్డ అయినటువంటి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని అవహేళన చేస్తూ అవమానిస్తూ ఆ నోటికి ఎట్లా వస్తే ఆ రకంగా మాట్లాడుతూ ఏకవచనంతో మాట్లాడడం వల్ల దళిత సోదరులందరూ ఇలా చాలా ఇబ్బంది పడి వాళ్ళ అవమానాన్ని తట్టుకోలేక ఇలా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇలా మీ అహంకార ధోరణి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే గారు సంపత్ గారు అసెంబ్లీలో మాట్లాడితే అప్పుడు బైకట్ చేసి అతన్ని బర్తరఫ్ చేసే విధంగా చేసి మీరు బయటకు పంపించే ధోరణి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ, అక్కడున్నటువంటి స్పీకర్ మీరా కుమార్ గారు మన తెలంగాణకు వచ్చినప్పుడు నేరేళ్లలో జరిగినటువంటి సంఘటనను అక్కడ వారిని దళితులను పరామర్శించడానికి వస్తే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ అహంకార ధోరణి నియంత పోకడతోని ఆ రోజు కూడా అవమానపరిచే విధంగా దళిత బిడ్డకు అన్యాయం జరిగింది. కాబట్టి బిడ్డ కేసీఆర్, బిడ్డ బీఆర్ఎస్ నాయకులారా, మీరు చేస్తున్నటువంటి కుట్రలు, మీరు చేస్తున్నటువంటి ఈ అవ అవహేళన చేసేటువంటి పదాలు మానుకోకపోతే ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడు రానున్న కాలంలో కూడా మీరు ఇంత పుట్టగతులు లేకుండా పాతాళలోకంలో తొక్కే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా గుర్తుంచుకోండి, ప్రజాపాలన జరుగుతుంది. ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా నియోజకవర్గంలోని మా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ అభివృద్ధి పథం వైపు ఉరకలేస్తుంటే మీరు దాన్ని చూడలేక, మీరు ఓర్చుకోలేక ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, మాకు రానున్న కాలంలో మాకు కనీసం మా స్థాయిని మాకు స్థాయికి తగ్గట్టు కూడా ఓట్లు రావన్న ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి కుట్రలు ఏదైతే ఈ అలా ప్రభుత్వంలో ఉన్నటువంటి.
ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అనవసరమైన రాద్ధాంతం చేస్తూ మరి గొడవ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ వారి దిష్టి బొమ్మలను దహనం చేయడం జరుగుతున్నది. మరి ఏదైతే ఈరోజు రైతులకు నీళ్లు వస్తలేవని, మరి ఏదైతే రైతులకు బోనస్ పడతలేదని బీజేపీ నాయకులు కూడా రాద్ధాంతం చేస్తున్నారు. వాళ్ళ కళ్ళకు కనబడతలేదా అని అధికారంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఒక్కొక్క రైతుకు ఆరు మాసాల దాకా మరి పండిన ధాన్యానికి గిట్టుబాటు ధర కూడా ఇవ్వకుండా పది కిలోల కోత పెట్టిన ఆ రాక్షసులు ఎలా మరి మా పార్టీని విమర్శిస్తున్నారు. ఏదైతే వెనక వెనకాల పెట్టినటువంటి వరికి బోనస్ రాలేదు తప్ప మిగతా వాళ్ళందరికీ బోనస్ రావడం జరిగింది. కొంతమందికి మాత్రమే బోనస్ రాలేదు. దాన్ని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు. ఈ మూర్ఖులు రాబోయే రోజుల్లో మరి ప్రజలే బుద్ధి చెప్తారు. మరి దళిత బిడ్డ అయినటువంటి మా జగదీష్ గారిని అవమానపరిచినందుకు మరొక్కసారి కబాదార్ బిడ్డ, మరి మా నాయకుల జోలికి వస్తే మా కాంగ్రెస్ శ్రేణులు ఊరుకోవని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మనమంతా ఏకతాటి మీద ఉండి మరి నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రేమ్ సాగర్ రావుకి అండగా ఉండి మరి రోజు వేల కోట్ల రూపాయలు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న మన శాసనసభ్యుల గారికి అండగా ఉండి మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ నియోజకవర్గంలో అభివృద్ధిలో అందరూ పాలు పంచుకోవాలని ఇక్కడికి వచ్చిన శ్రేణులందరికీ పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ
ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో మరి దిష్టిబొమ్మ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి అట్లాగే కేటీఆర్ గారిది, అట్లాగే జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే స్పీకర్ దళితుల ముద్దు బిడ్డ గడ్డం ప్రసాద్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి గారికి మరి సభ్యత్వం రద్దు చేయాలి.
హలో, రీఛార్జ్ అయిపోయింది.
మరి దళితులపై ఇట్లాంటి వ్యాఖ్యలు చేసిన వారిని వారి యొక్క వారిని దళితులంతా రాష్ట్రం మొత్తం మీద వ్యతిరేకత భావాలు ఏర్పడుతుంది కనుక ఇట్లాంటి కార్యక్రమాలు చేయొద్దని, దళితులను సన్నిహితంగా చూడాలని కోరుకుంటూ మరి దళితుల ఐక్యత వర్ధిల్లాలి.
నేను న్యూస్లో ఉన్నా, చేస్తావు న్యూస్లో చేస్తావు.
జై మాల, జై జై మాల.
గడ్డం ప్రసాద్ గారిని జగదీశ్వర్ రెడ్డి గారు ఏకవచనంతో నిండు సభలో అగౌరవపరచడాన్ని మా దళిత జాతి మొత్తం దీన్ని ఖండిస్తున్నాం. ఇంకొకసారి మా దళితుల మీద కానీ మా దళితుల పేర్ల పైన కానీ ఇంకెక్కడన్నా మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఖబర్దార్, ఇంటికి వచ్చి మరి తంతాం. దళిత బిడ్డలు మీకు ఎంత శిక్ష విధించాలో అంత శిక్ష విధిస్తారు. కంపల్సరీ మీరు దళితులపై ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేసినా మా కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఇంకెవరి మీదైనా కానీ మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా మీ ఇంటికి వచ్చి తంతామని చెప్పి ఈ సభ ఈ వేదిక మీదకి వెళ్ళి నేను అందరికీ హెచ్చరిస్తున్నాను. జై కాంగ్రెస్!
సురేఖమ్మ ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆదేశాల మేరకు మొన్న అసెంబ్లీలో అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే దళితుడైనటువంటి స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఈరోజు చూసుకున్నట్లయితే జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు తెలంగాణ ఉద్యమం పేరు చెప్పుకొని రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే మంత్రి అయ్యారు. ఇదంతా తెలంగాణ ఉద్యమం పేరు మీదనే మీరు వేల వందల కోట్లు సంపాదించి ఇలా రెడ్డి అనే రెడ్డి అనే రుబాబు కొద్దీ, రెడ్డి అనే జామ్ కొద్దీ దళితుడైనటువంటి స్పీకర్ వరప్రసాద్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అలనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినటువంటి కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా ఒక దళిత ఎమ్మెల్యే అయినటువంటి సంపత్ కుమార్ ని ఆ స్పీకర్ స్పీకర్ పై చిన్న వ్యాఖ్యలు చేసినందుకు డైరెక్ట్ సభ్యత్వం రద్దు చేసిన బీఆర్ఎస్ పార్టీ మీకు సిగ్గు లేదా? ఒక దళిత స్పీకర్ ని మీరు ఇట్లా ఈ విధంగా అవమానించడానికి రాబోయే రోజులలో కంపల్సరీ మన జగదీశ్వర్ రెడ్డి గారిని శాసనసభ సభకు శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తారని రద్దు చేయాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి, బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఒక మీరు ఇలా అసెంబ్లీలో అంటే కేటీఆర్ హరీష్ రావు మాట్లాడు కేటీఆర్ హరీష్ రావు మాట్లాడతారు. ఈ కేటీఆర్ హరీష్ రావు మాట్లాడు కన్నా ఇంకోటి కొత్తని మాట్లాడిద్దామని ఈ జగదీశ్వర్ రెడ్డితోని కేసీఆర్ గారు మీరు బీఆర్ఎస్ శాసనసభ సభ పక్ష సమావేశం ఏర్పాటు చేసి జగదీశ్వర్ రెడ్డికి చెప్పింది ఇదేనా కేసీఆర్? కొంచెం కూడా సిగ్గుందా? గే ఓడిపోయి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇప్పటికి దాదాపు పదిహేను నెలలు అవుతుంది. మొన్న ఎక్కడ నీ శాసనసభ రద్దు శాసనసభ శాసనసభ సభ్యత్వం రద్దు అవుతుందని మొన్న అసెంబ్లీకి వచ్చినావు. సిగ్గుమానం ఉంటే ఇప్పటి వరకు యాభై ఆరు లక్షల జీతం తీసుకున్నావు. ఆ తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం చేసేటువంటి పనులకు ఆదర్శంగా కానీ సలహాలు ఇచ్చుకుంటున్నా కానీ ఏమైనా విమర్శలు చేసుకుంటా అసెంబ్లీలో కొట్లాడే కేసీఆర్ నువ్వు ఫామ్ హౌస్లో అంటే నీ తొత్తులు నీకు ఆనాడు మందు పోసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభని ఆందోళన చెందినందుకు శాసనసభలో ఎలాంటి